హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో కొన్ని పనులను అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా చాలామంది అక్క మీరు గ్రీన్ సీట్ అనేది ఎక్కడి నుంచి తెచ్చారు అని చాలామంది అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి ఈరోజైతే నేను వీడియో చేసి మీతో అయితే షేర్ చేసుకుంటాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అసలు టీవీ నెట్ డిజైన్ దగ్గర అలా వేయాలని అస్సలు అనుకోలేదండి. కానీ అనుకోకుండా చేసే పనులు అవి మంచిగానే జరుగుతాయని అంటారు కదా, నిజమే అది మాత్రం. చాలా రోజులు ఒక 1 మంత్ చూసాము. చూసిన తర్వాత చాలా దుమ్ము వచ్చేస్తుంది అనేసి మేము ఆలోచించాము, చాలా ఆలోచించాము. కొన్ని మ్యాట్స్ వేస్తే అవి డల్గా అనిపించాయి, నాకైతే పెద్దగా బాగా అనిపించలేదు అనేసి నేను ఇలా గ్రీన్ సీట్ అనేది వేస్తే కొంచెం లుక్ అనేది వస్తుంది కదా అనేసి ఇలా ఆలోచించాను. ఆలోచించి నేనైతే అన్నాడు మా ఆయన అన్నాడు, ఎలా వేస్తావు అన్నాడు. నువ్వు కొంచెం చూస్తుండు, నేను వేస్తాను, ఎలా వేస్తానో చూడని చెప్పాను. సర్లే అని అలానే చూస్తున్నాడు. నేనేం లేదండి, కొలతలు అనేది తీసుకొని ఎక్కడే కొలత కావాలనేసి ఆ కొలతలు అనేది టేప్తో కొలుసుకొని నేనైతే కట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఆశ్చర్యపోయాడు మా ఆయన, ఇలా కూడా చేస్తారా, ఎట్లా కట్ చేస్తావు అది అంటే అంత ఈజీగా రాదు కదా. నేను ఒకటేసారి అంతా అన్ని కొలతలు తీసుకువెళ్ళి షాప్కి ఆ కొలతలు తగ్గట్టుగా నేనైతే తెచ్చుకున్నాను. తెచ్చుకొని అక్కడే వాళ్ళు కట్ చేస్తామని చెప్పారు, కానీ నాకు వద్దని చెప్పేసి నేను ఇంటికైతే తెచ్చుకున్నాను. అంటే వాళ్ళు కట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ సెట్ కాకపోతే కష్టం కదండి, అమౌంట్ పెట్టి తెచ్చుకున్నది పాడైపోతే చాలా బాగుండదు అనేసి నేను మొత్తం కొలతలతో సహా అక్కడికి వెళ్ళి తీసుకున్నాను. మొత్తం పెద్ద షార్ట్ అనేది తీసుకున్నాను. ఇంకా అలా తీసుకొని ఇక్కడికి వచ్చి టేప్ కొలతలు పెట్టుకొని నేనైతే కట్ చేసుకొని వేయడం అయితే జరిగిందండి. ఇలా అయితే మీరు కూడా చేసుకోండి, అక్కడనే కట్ చేయించుకొని మరి తెచ్చుకోవద్దండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కొలతలు అనేది తక్కువ వచ్చినాయంటే కష్టం కదా. అలా అనేసి నేనైతే ఇలా కట్ చేసుకొని మరి వేసుకున్నాను. చాలామందికి డౌట్ వస్తుందని చెప్పారు కదా, చూడండి లైవ్లోనే చూపిస్తున్నాను నేను ఎలా కట్ చేస్తున్నాను, ఎలా వేసుకుంటున్నాను అనేది మీకు చూస్తుంటేనే అర్థమవుతుంటుంది. ఇలానే అండి వేసుకునే నేను. ఇంకా నేను కిచెన్లోకి కొన్ని తెచ్చుకున్నాను అండ్ టీపాయ్ మీదకి అనేది తీసుకున్నాను. అసలు డైలీ టీపాయ్ మీద అయితే ఆ దుమ్ము తూడ్చలేక నేనైతే తెచ్చుకున్నాను చూడండి. అస్సలు ఇట్లా వాళ్తే డిజైన్ అస్సలు దుమ్మే దుమ్ము. ఇంకా అలా అనేసి ఇది చాలా బాగుంటుంది కదా అనేసి నేను ఐడియాతో మరి మళ్ళీ తెచ్చుకొని నేను టీపాయ్ మీద అయితే వేయడం అయితే జరిగింది. ఇంకా కిచెన్లో కూడా చాలా దుమ్ము వస్తుంది అక్కడి నుంచి అనేసి కిచెన్లో కూడా నేను ఇలా మ్యాట్స్ అనేది వేస్తున్నాను. అంటే మీరు అనుకోవచ్చు ఏంటి ఇలా వేస్తుంది అనుకోవచ్చు. కానీ మనం వేరే మ్యాట్స్కి పెట్టే అమౌంట్ దీనికి పెట్టడం వలన చాలా రోజులు అంటే చాలా రోజులు యూజ్ అవుతుంది. మనకు దుమ్ము అనేది కనిపించదు. ఇంకా మనం డైలీ తుడచాల్సిన అవసరం ఉండదు. ఒక 1 వీక్ ఒకసారి కానీ, ఒక నెలకు ఒకసారి కానీ ఇలా అయితే తుడుచుకోవచ్చు అనేసి నేను ఇలా అయితే తీసుకున్నాను. ఇంకా నాకు లుక్ కూడా చాలా బాగా అనిపించింది. ఇది నాకు ఈ మ్యాట్స్ అనేది చాలా బాగా అనిపించింది. గ్రీన్ సీట్ అనేది కొంచెం లుక్ అనేది ఎక్కువ ఇస్తుంది. అలా అనేసి నేను ఇదైతే తీసుకున్నాను. చాలామంది ఎలా వేస్తారు, ఎలా మీరు చాలా బాగా సెట్ చేశారు అన్నందుకు ఒక వీడియో అనేది చేయమన్నందుకు నేనైతే ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక కామెంట్ అనేది చేయండి. ఇలా అయితే మొత్తం జాడీలను తుడుచుకొని నేను కొలతలు అనేది తీసుకొని కట్ చేసుకొని వేసుకోవడం అయితే జరిగింది. ఇలా 3 జాడీలను అయితే సెట్ చేశాను. ఇంకా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఇంకా ఇప్పటికైతే కుదిరింది నాకు. ఇది ఒక్క అడుగు వచ్చేసి 55 రూపీస్ ఏమో నాకు పడిందండి. కాస్ట్ అయితే పడింది. అంటే మనకు అడుగు తగ్గట్టుగా మనకి కాస్ట్ అనేది పడుతుంది. మనకి ఎంత కావాలనుకుంటే అంత తెచ్చుకోవచ్చు. ఇలా నేను ఇంతకుముందు చెప్పాను కదా డబ్బాలు పెట్టుకునే సెట్ అయితే చేయించుకున్నాను అనేసి, అక్కడ కూడా వేద్దామనేసి నేనైతే తెచ్చుకొని మరీ కట్ చేసి కొలతలతో కట్ చేసి నేనైతే ఇక్కడైతే వేస్తున్నాను. ఇంకా అసలు చెప్పలేనండి, ఇంక అంతా ఇదే సెట్ చేసేస్తున్నాను. ఎందుకంటే వేరే మ్యాట్స్ కన్నా ఇవే బెటర్ అని నాకైతే అనిపించింది. అలా అనేసి ఇలా అయితే వేస్తున్నాను. బాగా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలామందికి తెలియని వాళ్ళకుంటే ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది, లుక్ అయితే అదిరిపోతుంది. ఇలా అయితే డబ్బాలను మొత్తం తూడ్చుకొని మళ్ళీ సెట్ చేస్తున్నాను చూడండి. ఇంకొక డౌట్ రావచ్చు, పేపర్స్ వేసుకోవచ్చు కదా అక్క అనొచ్చు. నాకైతే పెద్దగా పేపర్స్ అంటే నచ్చడం లేదండి. చాలా రోజులు వేశాను, ఇప్పుడైతే వద్దులే అనేసి ఇలా గ్రీన్ సీట్ అయితే వేశాను. ఇంకా అలా అనేసి గ్రీన్ సీట్ అనుకోండి, గ్రీన్ గడ్డి అనుకోండి, ఏదైనా అనుకోండి, ఇక్కడైతే చాలా బాగుంటుంది. అంటే గ్రీన్గా ఉంటే కొంచెం ఇల్లు అనేది లుకింగ్ బాగుంటుంది. అండ్ ఏ అంటే కళ్ళకు కూడా చాలా బాగుంటుంది, కళ్ళకి చాలా మంచిది కూడా అంటారు కదండి. అలా అనేసి కొంచెం గ్రీన్ అనేది ఎక్కువ యూస్ చేశాను నేను ఇంట్లో అయితే. ఇంకా అలా అయితే యూస్ చేశాను. మొత్తం డబ్బాలను అయితే తూడ్చి పెట్టేసుకుంటున్నాను.
ఇలా ఇక్కడ కూడా తుడుచుకొని నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా చాలా రోజు నుంచి అనుకుంటున్నానండి స్టీల్ డబ్బాలకి ఇలా స్టిక్కర్స్ తీసుకోవాలని. ఇప్పటికైతే కుదిరిందండి. అసలు సరుకులు అనేది దీంట్లో పోసి పెట్టిన తర్వాత అసలు కనిపించక ఏవి దేంట్లో ఉన్నాయో కూడా అర్థం కానట్టుగా నాకైతే అనిపిస్తుందండి. అలా అనేసి ఇలా బ్లాక్ స్టిక్కర్స్ని అయితే ఈ స్టీల్ డబ్బాల మీద అతికించి దీనిల మీద మనం రాసి పెట్టుకుంటే మనకు ఎక్కడున్నా కూడా గుర్తు అనేది వస్తాయి. తెలియని వాళ్ళకు కూడా ఇట్లే కనిపెట్టేయచ్చు. అలా అనేసి ఈ స్టిక్కర్లు అయితే తీసుకున్నాను నేనైతే. ఈ స్టిక్కర్స్ వచ్చేసి నాకు 200 అయితే పడ్డాయి. దీంట్లో చాలా వచ్చాయండి, ఇంకా కొన్ని మిగిలాయి. ఇంకా ఎప్పుడైనా మళ్ళీ యూజ్ అవుతాయి కదా అనేసి తీసి పెట్టాను. ఇక్కడైతే అన్ని స్టిక్కర్స్ అయితే అతికిచ్చాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి, అసలు దీంట్లో సరుకులు పోసి పెట్టి నేను వాడను కూడా వాడట్లేదు. అంటే తొందర తొందరగా పిల్లలకి టైం అనేది అయిపోతుంటుంది. ఇక్కడ వంటలు చేద్దామని అనుకుంటాము, కానీ అవి ఎక్కడున్నాయి కూడా అర్థం కాక అవి తీయలేక మనం పక్కన పెట్టేస్తాము. లాస్ట్ చూసేలోగా అసలు దాంట్లో ఏమున్నాయో కూడా అర్థం కాదు. అలా అనేసి నేనైతే ఈ స్టిక్కర్లు అయితే అతికించి దీనిల మీద రాసి పెట్టుకుంటే నాకు చాలా గుర్తు అనేది వస్తుంది అనేసి ఇలా అయితే చేసి పెట్టుకుంటాను. చాలామందికి యూజ్ అయితే ఇలా చేసి పెట్టుకోండి, టక్కుమని మనకు ఇట్టే అర్థమైపోతాయి. నేనైతే అన్ని డబ్బాలకి స్టిక్కర్లు అనేది అతికించేస్తున్నాను. అతికించిన తర్వాత మనం దీంట్లో ఒక్కొక్క ఐటెం అనేది పోసి పెట్టుకోవాలి. పోసి పెట్టుకున్న తర్వాత దీనిల మీద మనం ఏ ఐటెం అయితే పోసి పెట్టుకుంటామో ఆ ఐటెం నేమ్ అయితే రాసి పెట్టుకోవాలి. మనకి ఎప్పుడైనా కానీ గుర్తు అనేది వస్తుంది. స్టీల్ డబ్బాలు కాబట్టి కనిపించవండి, మనం ఏవి పోసినా కూడా దాంట్లోన కనిపించవనేసి ఇలా బ్లాక్ స్టిక్కర్స్ అయితే మొత్తం స్టీల్ డబ్బాలకి అతికిచ్చేసాను. ఒక పని అనేది అయిపోయింది. చాలామందికి తెలియని వాళ్ళకుంటే ఇలా అతికించుకోండి. మీకు నచ్చిన ఐటెం పోసి పెట్టుకొని ఒక్కొక్క ఐటెం నేమ్ అయితే రాసి పెట్టుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఒక చిన్న స్టాండ్ అయితే బుక్ చేసుకున్నానండి. ఇది ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ వచ్చిన తర్వాత చాలా బాగా అనిపించింది నాకైతే, మంచిగా ఉంది. ఇవి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నానండి. నాకు పెట్టడానికి అసలు ప్లేస్ లేదు, అంటే కబోర్డ్లలో ఉంది కానీ నాకు అందుబాటులో ఉండాలి కదా అనేసి
దీంట్లో నాకు అందుబాటులో ఉండే సామాన్లను మొత్తం అయితే దీంట్లో సెట్ చేసేస్తున్నాను. చాలా వరకు నేను అనుకునేటివన్నీ దీంట్లో పట్టాయండి. అప్పటికప్పుడు తీసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అన్నీ అయితే సెట్ చేసేసాను దీంట్లోకి. మరి చిన్న స్టాండ్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది.
ఇది ఇక్కడ సెట్ చేసేస్తున్నాను.
ఇవాళ వీడియోలో నేను చేసిన పనులు నచ్చాయని నేనైతే అనుకుంటున్నానండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం ఇలాంటివైతే మర్చిపోద్దండి.
Thank you and your watching. Bye bye.